Hi, this is Ravi. Welcome to todays trending talk. మీరు చిన్నపిల్లల్ని గారాబం చేయొచ్చు, కానీ అతి గారాబం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఇదిగో ఈ వీడియోలో ఒక సంఘటన చెప్పబోతున్నాను. ఇది చెప్పిన తర్వాత, ఇది విన్న తర్వాత మీరందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే స్మోక్డ్ బిస్కెట్ తిని కర్ణాటక జిల్లాలోని దావణగిరిలో ఒక పిల్లాడు చనిపోయాడు. ఒక ఎగ్జిబిషన్ చూడడానికి వెళ్ళినటువంటి పిల్లాడు అక్కడ స్మోక్తో కూడినటువంటి బిస్కెట్లు చూసి వాటికి అట్రాక్ట్ అయిపోయాడు. ఆ అట్రాక్ట్ అయిపోగానే నాకు కూడా అటువంటివి కావాలి అని అడగగానే వాళ్ళ తండ్రి ఆలోచించకుండా కొనుక్కోమని డబ్బులు ఇచ్చాడు. ఇంకేముంది, ఈ పిల్లాడు వెళ్ళిపోయి అక్కడ కొనుక్కున్నాడు. అమ్మేమో ఫోన్ మాట్లాడుతుంది, తండ్రి ఏమో ఏదో ఆలోచిస్తూ బయట తిరుగుతూ ఉన్నాడు. ఎప్పుడైతే పిల్లాడు ఆ బిస్కెట్లు తినడం మొదలుపెట్టాడో ఆ స్మోక్ మొత్తం బాడీలోకి వెళ్ళిపోయి అతను తట్టుకోలేకపోయాడు. బిస్కెట్ నేలకు మీద పడగానే వెంటనే పొగలు వచ్చేసాయి. ఆ పొగలు కూడా చాలా ఎక్కువగా రావడంతో నోరంతా మంట పుట్టి నోట్లోంచి రక్తం కారడం మొదలైంది. ఇంకేముంది, పిల్లాడు ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉండిపోయాడు. ఇక వెంటనే తేరుకున్నటువంటి తండ్రి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నంలో పక్కనున్నటువంటి ఒక మహిళను అడిగి నీళ్లు తాగించే ప్రయత్నం చేశాడు. నీళ్లు తాగించే ప్రయత్నం లోపునే ఆ పిల్లాడు చనిపోయాడు. చూసారా, సెకండ్ కూడా గ్యాప్ లేదు. ఎప్పుడైతే ఆ స్మోక్డ్ బిస్కెట్ తిన్నాడో అది కొద్దిగా బాడీలోకి దిగిందో ఈ తండ్రి తేరుకునేలోపు, ఆ పిల్లాడు ఏడ్చేలోపు, ఆ తల్లి అసలు ఏం జరిగిందో తెలుసుకునేలోపే ప్రాణం పోయింది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. పిల్లలు ఏం చేస్తున్నారనే విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లలు ఏం తింటున్నారు అనేది కూడా మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. అసలు బిస్కెట్లో స్మోక్ ఎక్కడి నుంచి వచ్చింది అనే డౌట్ మీకు వస్తే దానికి కూడా ఒక సమాధానం ఉంది. అదేంటంటే అది లిక్విడ్ నైట్రోజన్. ఇది ద్రవ మరియు వాయు పదార్థాల్లో లభిస్తుంది. ఏదైనా ఒక పదార్థంలో దీన్ని కలిపితే వెంటనే పొగలు వస్తాయి. ఈ పొగ చూసి ఆ పిల్లాడు అట్రాక్ట్ అయిపోయాడు. దీనిని ప్రాసెస్డ్ ఫుడ్ అలాగే ప్యాకేజింగ్ కి వాడుతూ ఉంటారు. ఇది కేవలం కొద్ది మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అది కూడా సర్టన్ ఏజ్ వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. మోతాదుకు మించిన ఈ లిక్విడ్ నైట్రోజన్ తీసుకోవడం వల్లనే ఆ బాలుడు చనిపోయాడు. ఆ ఎగ్జిబిషన్ లో ఉన్నటువంటి పోలీస్ భద్రతా సిబ్బంది అసలు ఏం జరిగిందో తెలుసుకొని ఆ బాలుడిని అక్కడి నుంచి హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేసే సమయానికి కూడా ఆ బాబు బతకలేదు. డాక్టర్లు పరీక్షించి ఇతను కేవలం ఆ లిక్విడ్ నైట్రోజన్ బిస్కెట్లు తినడం వల్లనే చనిపోయాడని ధృవీకరించారు. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో వైరల్గా మారింది. దేశమంతా వైరల్ అవడంతో దీని గురించి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు ఆహార భద్రతా అధికారులు. ఇక చెన్నైలోని ఆహార భద్రతా అధికారులు దీనిని నిషేధిస్తున్నట్లుగా ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. అంతేకాదు, చెన్నై మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాలు కూడా దీని మీద కొంచెం ఆలోచించి ఆహార భద్రతా మండలి తగిన కఠిన చర్యలు తీసుకొని కుదిరితే దీనిని నిషేధించే విధంగా ఏదైనా నోటిఫికేషన్ జారీ చేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, ఇటువంటి స్మోక్డ్ పాను అలాగే స్మోక్డ్ బిస్కెట్లు తినేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇష్టం వచ్చినట్టుగా విపరీతమైనటువంటి ఆహారాలు తినడం లేదా ఘాటైనటువంటి డ్రింక్స్ సేవించిన తర్వాత కనుక ఇవి తీసుకుంటే మీరు ఖచ్చితంగా ప్రాణాపాయానికి గురవుతారు. చూశారు కదా అసలు ఏం జరిగిందో. మరి మీరు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. ఆహార పదార్థం విషయంలో అలాగే మరీ ముఖ్యంగా ఇటువంటి అట్రాక్టివ్ ఫుడ్స్కి మీరు అట్రాక్ట్ అయిపోకుండా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రాణాలని మీరే కాపాడుకోండి. Thanks for watching.